హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి ఫ్రూట్ సలాడ్ని ఈ సమ్మర్లో కూల్ కూల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మండుటెండలో బయటికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇలాంటి ఫ్రూట్ సలాడ్ని ఒక కప్పు తీసుకున్నట్లయితే ఆ ఆనందాన్ని మాటల్లో చెప్పలేము. అంత టేస్టీగా ఉంటుంది ఈ ఫ్రూట్ సలాడ్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగేస్తారు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ దాకా పాలను వేడి చేసుకోవాలి. అలాగే కొంచెం పాలను ఒక గిన్నెలో వేసుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ని ముద్దలు కట్టకుండా బాగా మిక్స్ అయ్యేలాగా పాలలో కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ని షాప్లో కొనే అవసరం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ కస్టర్డ్ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలో షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూసేయండి. ఈ విధంగా కలిపేసి పక్కనుంచండి. స్టవ్ పైన హీట్ చేసుకున్న పాలను మీగడ కట్టకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ అంతా పాలలో బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు పాలని మీగడ కట్టకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నప్పుడు ముందుగా కలిపి ఉంచుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇందులో వేసుకోవాలి. మరొకసారి ఈ విధంగా స్పూన్తో బాగా కలిపేసుకొని పాలలో మిక్స్ చేసుకోవాలి. ఇలా స్టవ్ పైన పాలు మరిగించుకుంటున్నప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ని అందులో వేసుకోవాలి. ఈ కస్టర్డ్ మిల్క్ అంతా పాలలో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ విధంగా పాలు కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా ఉడికించుకున్నట్లయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఇంకా చిక్కగా అయిపోతాయి. ఈ విధంగా పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పాటు ఉంచుకోవాలి. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఒక టూ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాక పాలన్నీ కొంచెం చిక్కబడ్డాయి. ఈ విధంగా దగ్గర పడ్డాయి చూడండి, చాలా థిక్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి కొన్ని ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాం. గ్రీన్ గ్రేప్స్, అలాగే బ్లాక్ గ్రేప్స్, బనానా, అలాగే పోమోగ్రేట్, వీటన్నిటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న ఏ ఫ్రూట్స్నైనా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. అలాగే వాటర్ మిలన్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నిటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా అన్నిటినీ కొంచెం వరకు వేసుకోవాలి అడుగు భాగంలో. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకున్న పాలను ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు పైన గార్నిష్ కోసం మిగిలిన ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాం. అలాగే ఇందులో కొంచెం వాటర్ మిలన్ ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుందాం. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్తో ఇలా సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఈ fruit salad చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. కూల్ కూల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలాంటి ఒక కప్పు fruit salad తీసుకున్నట్లయితే ఆఫ్టర్నూన్ లంచ్ అలాగే నైట్ డిన్నర్ అవసరం లేదు, అంత ఫుల్గా ఉంటుంది స్టమక్. ఇలా తయారు చేసుకుని ఒక కప్పు తీసుకున్నట్లయితే హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం Mana inti Sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.